ఈరోజు స్పెషల్ డ్యూటీ ఉండడం వల్ల కొంతమందికి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అలాగే మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మేడ్చల్ జిల్లా డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందంచే సీజనల్ వ్యాధులపైన డెంగ్యూ ఫీవర్స్ అవగాహన, తడి చెత్త, పొడి చెత్త, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు సాగిస్తూ ఈ పాటతో ముందుకు వస్తున్నాం. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. మన అంగన్వాడి అండగా ఉంది తమ్ముడా. మన అంగన్వాడి అండగా ఉంది తమ్ముడా. ఆటపాటల బాటలతోని చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందిస్తుంది, విద్యా బోధన అందిస్తుంది,
విద్యా బోధన అందిస్తుంది.
అధునాతన విద్యా మాధ్యమాలతో విజ్ఞానాన్ని నేర్పించి సృజనాత్మకతను పెంచుతోంది, సంస్కృతిని కాపాడుతోంది, కాపాడుతుంది, సంస్కృతిని కాపాడుతుంది.
సంస్కృతిని
అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.